నమస్తే, welcome to TV999 news. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండలం కేంద్రంలో పోలీస్ సిబ్బంది పర్వీషంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం TV999 journalist కొత్త బాలరాజు గౌడ్తో సిపిఎం జిల్లా నాయకులు దోనూరు నర్సిరెడ్డి, మాజీ సర్పంచ్ శ్రీనివాసాచారి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సెంటర్ యూనివర్సిటీ 400 ఎకరాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పాలని చేస్తుంది. అడ్డుకున్న విద్యార్థులను కేసులు పెడుతున్నారు. ఇది దుర్మార్గమైన చర్యని ఆవేదన వ్యక్తం చేశారు.
నశించాలి రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి. కాపాడాలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని. కాపాడాలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని. రద్దు మానుకోవాలి సెంట్రల్ యూనివర్సిటీ భూముల వేలాన్ని. మానుకోవాలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ వేలాన్ని. మానుకోవాలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల వేలాన్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు. కాపాడాలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని. కాపాడాలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని. కాపాడాలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని. కాపాడాలి ప్రపంచ మేధావులను తయారు చేసే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని. కాపాడాలి ప్రపంచ మేధావులను తయారు చేసే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు.
కాపాడాలి సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని. కాపాడాలి సెంట్రల్ యూనివర్సిటీ భూముల్ని. రద్దు చేయాలి సెంట్రల్ యూనివర్సిటీ భూముల వేలాన్ని. సెంట్రల్ యూనివర్సిటీ భూముల వేలాన్ని. సెంట్రల్ యూనివర్సిటీ భూముల వేలాన్ని.
కార్యక్రమం ముగించడం.
మీ పేరే పేరు సార్?
యాదిరెడ్డి.
ఏ హోదా ఉంది సిపిఎంలో?
సిపిఎం మండల
మాట్లాడు మాట్లాడు మాట్లాడండి. ఎవరైనా మాట్లాడండి.
మాట్లాడినా.
మాట్లాడు. మీ పేరే పేరు సార్?
మా పేరు శ్రీనివాసాచారి. ఈరోజు ప్రభుత్వం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, ఆనాటి ప్రభుత్వాలు యూనివర్సిటీ అంటే ప్రశాంత వాతావరణం ఉండాలి, కొన్ని వందల ఎకరాలు ఉండాలి, అట్లయితే ప్రశాంతంగా మేధావులను తయారు చేసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఆ రోజు కొన్ని వందల ఎకరాలను యూనివర్సిటీకి అప్పగిస్తే ఈరోజు ప్రపంచ మేధావుల్ని తయారు చేయకుండా ఈరోజు ఈనాటి ప్రభుత్వం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అట్టి హైదరాబాద్లో ఉన్నటువంటి సెంట్రల్ యూనివర్సిటీ 400 ఎకరాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పజెప్పడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది, వేలం వేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అక్కడ వేలానికి వ్యతిరేకంగా అక్కడ విద్యార్థులు ఆ విద్యార్థులు కాపాడుకోవడం కోసం నిరసన తెలుపుతున్న వారిపై కేసులు పెడతా ఉన్నారు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. కాబట్టి మేధావులను తయారు చేసే ప్రపంచం, దేశం మేధావులు తయారు చేసే భూముల్ని కాపాడుకోవటం కోసం మనం అందరం కూడా ఈ సమైక్యంగా దాన్ని వెనుకకు తీసుకునేంత వరకు, ఆ భూముల్ని కాపాడుకునేంత వరకు మనం ఐక్యంగా పోరాడాలి రాష్ట్ర ప్రభుత్వం మీద అని చెప్పి తెలియజేస్తూ ప్రభుత్వాన్ని ఆ వేలాన్ని ఆపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, మీ పేరే పేరు సార్?
దోనూరు నర్సిరెడ్డి.
చెప్పండి సార్, అది ప్రోగ్రామ్ ఉంది.
మన రేవంత్ రెడ్డి ప్రభుత్వము టిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఒక ప్రభుత్వ భూమిని సెంటు భూమి కూడా అమ్మకుండా మేము అడ్డుపడతాం అని చెప్పి తన మాట తనే తిరగదోడి ఇవాళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల భూమిని కాజేయడానికి, అమ్మివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈ సరైంది కాదని మేము చెప్తా ఉన్నాం. ఆయన ఇంకో మాట చెప్తా ఉన్నాడు, ఈ భూమి కోర్టు లిటిగేషన్లో ఉండే అక్కడ స్పోర్ట్స్ అథారిటీకి వాళ్లకు చంద్రబాబు నాయుడు గారు 400 ఎకరాలు ఇచ్చిండు. వాళ్ళు ఆ స్పోర్ట్స్ అథారిటీని దాన్ని డెవలప్ చేయలేదు కనుక కేసులో ఉన్నది. ఆ కేసులు ఉంటే ఆ భూమిని మేము మళ్ళీ తిరిగి లాక్కున్నాం, ఇది ప్రభుత్వ విజయము, అందుకనే మా భూములు అని చెప్తా ఉన్నాం. ఇది సరైంది కాదు. సెంట్రల్ యూనివర్సిటీ అంటే ఇందిరాగాంధీ ప్రభుత్వము ఆనాడు 1975 2400 ఎకరాల భూమి ఇచ్చేసింది. వివిధ కారణాల వల్ల ఈ 50 ఏళ్ల కాలంలో వచ్చిన ముఖ్యమంత్రి అంతా 150 ఎకరాల రకంగా అమ్మివేయడం జరిగింది. చివరకు రేవంత్ రెడ్డి గారు గత ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన అమలు చేయకుండా 400 ఎకరాల భూమిని అమ్ముతా అని చెప్తా ఉన్నాడు. ఇది సరైంది కాదు. పైగా అక్కడ విద్యార్థి ఉద్యమాలపై ఉక్కుపాదం మోపుతా ఉన్నాడు. విద్యార్థి ఉద్యమాలతో విద్యార్థులతో తగువ పెట్టుకున్న ఏ నాయకుడు కూడా భవిష్యత్తులో బట్టగట్టలేడు. గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గోరి కట్టింది విద్యార్థులే. తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన దాంట్లో ప్రముఖమైన పాత్ర వహించింది విద్యార్థులే. ఇవాళ విద్యార్థులపై అనేక రకాలుగా ఆడ మగ విద్యార్థులను చూడకుండా విచక్షణారహితంగా దాడులు చేస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు. అడగాలని అక్కడికి వెళ్ళే వివిధ ప్రజా సంఘాల నాయకుల మీద కూడా కేసులు పెడతా ఉన్నారు. ఇది సరైంది కాదు. అది అధికారం అనేది శాశ్వతం కాదు. రేవంత్ రెడ్డి గారు గత ప్రభుత్వాల మన బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు వెళ్తా ఇంకా 10 ఏళ్ళు వెళ్తా అని చెప్పిండు. ప్రజల ఆగ్రహం, ఆయనకున్న నియంత్రిత వైఖరి, ఆయన మంత్రులు చేసిన చర్యల వల్ల ఇవాళ మూల కూర్చున్న పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి వచ్చి పట్టుమని 15 మాసములు కాలేదు. ఇట్లాంటి దుర్మార్గమైన వైఖరి ప్రజలపైన, ప్రజా సంఘాల నాయకులపైన ఇళ్లలోకి వచ్చి అరెస్టు చేసే ప్రయత్నం చేస్తే సరైంది కాదు. ఈ 3 ఏళ్ల కాలంలో ఆయన ఇట్లనే కొనసాగితే రాబోయే కాలంలో ఆయనకు ప్రజలు వ్యతిరేకంగా తీర్పిస్తారు. ఈ గత ప్రభుత్వానికి పట్టిన గతి ఈయన కూడా మూల.
వేలాన్ని వెంటనే రద్దు చేయాలి. ఆ భూముల్ని ఆ సెంట్రల్ యూనివర్సిటీకి ఉండే విధంగా చర్యలు కనుక గైకోనాలని ఈ సందర్భంగా.
సార్, ఇప్పుడు టీఆర్ఎస్ అప్పులు చేసింది, కాంగ్రెస్ అప్పులు చేసింది, మీ సిపిఎం 4 ఏళ్లలో మీరు ప్రభుత్వం చేపడితే మీరు ఏమేం చేస్తారు సార్?
ప్రభుత్వము మేము ఒకటే చెప్తాము, సంపన్నులు చాలా మంది ఉన్నారు, సంపన్నులు చాలా మంది ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళిద్దరైతే అప్పులు చేసిరు కదా సార్, మీరు అధికారంలోకి వస్తే ఏం చేద్దాం అనుకుంటున్నారు?
సంపన్నుల మీద పన్నులు ఏమని చెప్తా ఉన్నాము, సంపన్నుల మీద పన్నులు ఏమని చెప్తా ఉన్నాము. ఇవాళ చాలా రకాల దొంగ జీరో బిల్లుతో వ్యాపారాలు నడుపుతా ఉన్నారు. అదేవిధంగా ఇవాళ జిఎస్టీ పేరుతో ఒకటే పన్ను వేస్తా ఉన్నారు. జిఎస్టీ మనకు రావాల్సిన మన రాష్ట్రం నుంచి 2 రూపాయలు సెంట్రల్కి పోతే 27 పైసలు మన రాష్ట్రానికి వస్తాయి. ఈ రాష్ట్రాన్ని జిఎస్టీ విషయంలో మనకు రావాల్సిన వాటా మీద నిలబడి కొట్లాడమని చెప్తా ఉన్నారు. ఇవాళ తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కానీ పినరయి విజయన్ కానీ మనకు జిఎస్టీలో మనకు వచ్చే డబ్బుల్ని మనకు రావాలని ఇవాళ ఉత్తరాది దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రి నిలబడ్డాడు. ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి కూడా జిఎస్టీలో మనం ఎంత కడతా ఉన్నాం, మనకు రిటర్న్ ఎంత వస్తుంది, మన వాటా వస్తుందా లేదా నిలబడి పోరాడి సాధించుకుంటే మనకు అప్పులు లేని బాధ ఉంటుంది. మనం అప్పులు చేయవలసిన అవసరం లేదు. అప్పులు ఉన్నాయనే పేరుతోటి సంక్షేమ పథకాలు అమలు చేయమనే పేరుతోటి ఇలా ప్రభుత్వ భూములు అమ్మడం సరైనది కాదని మేము చెప్తాము. ఇది.